hare krishna, hare krishna. ఇక్కడ మనం చూస్తున్నటువంటిది భైరవ బాబా. అంటే ఇక్కడ ఈ యమునోత్రి ధామానికి ఈయన ద్వారపాలకుడు, అందుకని ఈయన్ని క్షేత్రపాలకుడు అని కూడా అంటారు. క్షేత్రపాలం భైరవం అని చెప్పేసి ఎవరైతే యమునోత్రి ధామానికి వెళ్తున్నారో, ఎవరైతే Chardham యాత్రకు వెళ్తున్నారో వాళ్ళంతా కూడా ఇక్కడ ఈ భైరవుని యొక్క ఆశీర్వాదం తీసుకుని వెళ్ళాలి. సో భైరవుడు అంటే మీకు తెలిసినటువంటిది శునక అవతారం అనమాట. చాలా చాలా విశ్వాసానికి మారుపేరు అనమాట. భగవంతుని యొక్క సేవలో ప్రతి భక్తుడికి కావాల్సింది ఏంటంటే ఆ విశ్వాసం. కుక్కకి చూడండి, కాస్తంత ఒక ముద్ద పెడితే ఎప్పుడు విశ్వాసంగా ఉంటుంది, తర్వాత తరిమి కొట్టినా మళ్ళీ మన దగ్గరికి వస్తుంది. అట్లా మనం భగవంతుడు మనకి ఇంత మానవ జన్మ ఇచ్చిన దానికి ఎంతో విశ్వాసం కలిగి ఉండాలి. ఆ కుక్కకున్నటువంటి విశ్వాసం కూడా ఒక్కొక్కసారి మనుషులకి కనిపించదు. ఎందుకంటే భగవంతుడు ఎన్నో ఇచ్చి ఉంటాడు. ఆ ఎన్నో ఇచ్చిన వాటిలో కర్మ కొద్దీ, మన పూర్వ కర్మ కొద్దీ ఏదైనా కొద్ది కష్టాలు వస్తే ఇన్ని భగవంతుడు ఇచ్చినవన్నీ మర్చిపోతారు, మర్చిపోయి భగవంతుని దూషిస్తారు. ఆ కుక్కకున్న విశ్వాసం కూడా లేకపోతే ఎట్లా? అందుకని మనం ఏంటంటే భగవంతుడు మనకి ఇచ్చిన భూమి, నీరు, నిప్పు, గాలి, ఆకాశం, ఈ అద్భుతమైనటువంటి ప్రకృతి, ఇదంతా కూడా కృతజ్ఞత కలిగి ఉండి పూర్వకర్మ కొద్దీ ప్రస్తుతం చేసుకున్నటువంటి పాపాల కొద్దీ ఏదైనా కష్టాలు వచ్చినా కూడా వాటిని మనం భగవంతుని యొక్క పాదాల చెంత సేవ చేసుకోవడం ద్వారా వాటిని పరిహరించుకొని మనం ఆధ్యాత్మిక జీవితంలో ముందుకు వెళ్ళాలి తప్ప భగవంతుని మనం నిందించకూడదు. భగవంతుని పట్ల మనకుండే విశ్వాసాన్ని కోల్పోకూడదు, భగవంతుని విమర్శించకూడదు. hare krishna.